Stop.
Hi hello viewers అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న India versus Sri Lanka second T twenty మ్యాచ్లో టీమిండియా సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. డిఎల్ఎస్ పద్ధతిలో ఏడు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సిరీస్ టూ వన్తో కైవసం అయితే చేస్ సారీ టూ జీరోతో కైవసం చేసుకోవడం అయితే జరిగింది. సో <clears throat> మంచి స్టార్ట్స్ అయితే వచ్చాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. నిన్నటి మ్యాచ్ చాలా అద్భుతంగా సాగింది అని చెప్పుకోవచ్చు. Okay friends, let's move into the topic.
Rear camera preview.
Hi hello viewer అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఇండియాకి స్టార్ట్ అయితే మంచిగానే రావడం జరిగింది. శ్రీలంకకి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ట్వంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినప్పుడు అవిష్క ఫెర్నాండో అవుట్ అవ్వడం జరిగింది వన్ రన్కి. ఆ తర్వాత వచ్చినటువంటి కమిందు మెండిస్తో కలిసి అసలంక ఒక ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. కానీ అసలంక సారీ పతుమ్ నిశంక పతుమ్ నిశంకతో పాటు కుశల్ పెరేరా ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. Pathum Nissanka thirty two runs వేసి అవుట్ అయిన తర్వాత కమిందు మెండిస్ కూడా ట్వంటీ సిక్స్ రన్స్ వేసి తాను అవుట్ అయ్యాడు. కానీ కుశల్ పెరేరా మాత్రం ఫిఫ్టీ త్రీ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో వికెట్లు చకచక పడిపోవడం స్టార్ట్ అయ్యాయి. కానీ కాస్త కుస్తో చిన్నపాటి స్కోర్స్ అయితే నమోదయ్యాయి. ట్వెల్వ్ ట్వెల్వ్ ఫోర్టీన్ ఈ విధంగా నమోదయ్యాయి. సో మొత్తంగా hundred and sixty one runs అయితే స్కోర్ చేసింది in twenty overs. Nine wickets అయితే కోల్పోయింది. దీంట్లో రవి బిష్ణోయ్కి మూడు వికెట్లు రాగా మొహమ్మద్ సిరాజ్ సారీ హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, అర్ష్దీప్ సింగ్ అందరికీ తలా రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. మొహమ్మద్ సిరాజ్ వికెట్లెస్గా ఉన్నాడు. ఓకే, అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియాకి సిక్స్ రన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి జీరో పాయింట్ త్రీ ఓవర్స్లో. కానీ అన్ఫార్చునేట్లీ వరుణుడు కలవరించడంతో ఎప్పటి ఎన్నటికీ వర్షం తగ్గకపోవడంతో టైం కాస్త కోస్త లేట్ అవ్వడం వల్ల డిఎల్ఎస్ మెథడ్ అయితే తీసుకురావడం జరిగింది. సెవెంటీ ఎయిట్ రన్స్గా నిర్ధారించారు ఎంపైర్స్. అయితే వన్ ఓవర్ ముగిసిన తర్వాత ట్వెల్వ్ ఫర్ నో లాస్ తర్వాత సెకండ్ ఓవర్ ఫస్ట్ బాల్కే Sanju Samson golden duck golden డక్గా వెనుదిరగడం జరిగింది. వచ్చిన ఆపర్చునిటీని ఉపయోగించుకోలేదని చెప్పుకోవచ్చు సంజు శాంసన్. ఆ తర్వాత వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్తో కలిసి యశస్వి జైస్వాల్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. దగ్గర దగ్గర థర్టీ సిక్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. అయితే ఈయన ట్వంటీ సిక్స్ రన్స్ వేసి పతిరానా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి హార్దిక్ పాండ్యా ఫస్ట్ టూ బాల్స్ అయితే డాట్స్గా తిన్నాడు. కానీ తను ఎదుర్కొన్న థర్డ్ బాల్లో మాత్రం ఫోర్ కొట్టడంతో రన్ రేట్ కాస్త కోస్త తగ్గుముఖం పడుతూ వచ్చింది. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయ్యే సమయానికి ఫిఫ్టీ ఫోర్గా ఉంది. అక్కడి నుంచి మళ్ళీ వికెట్ పడింది. మొత్తంగా త్రీ వికెట్స్ అయితే పడిన తర్వాత లాస్ట్లో హార్దిక్ పాండ్యా ఫోర్ కొట్టి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు అని చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ పతిరానాకి, వనిందు హసరంగాకి, మహేష్ తీక్షణకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, రవి బిష్ణోయ్కే player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక చిట్ట చివరి మ్యాచ్ రేపు మంగళవారం జరగబోతోంది. మరి ఈ మ్యాచ్ క్లీన్ స్వీప్ చేస్తుందా లేదంటే టూ వన్తో ముగుస్తుందా అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.